నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్.
స్వతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కేవలం 11 మెడికల్ కాలేజీలే ఉండేటి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అన్ని వసతులతో సర్వాంగ సుందరంగా ఈ విద్యార్థులందరూ బ్రహ్మాండంగా చదువుకునే విధంగా 17 మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే పులివెందుల కాలేజ్ చూస్తే ఈరోజు పోతా ఉండేవాళ్ళు కూడా చూస్తే అక్కడే నిలబడి ఒక 10 నిమిషాలు ఆ కాలేజీ వైపు చూసేటటువంటి పరిస్థితి ఉంది. అలాంటి గొప్ప కాలేజీకి 50 సీట్లు కేటాయిస్తే మాకు ఆ మెడికల్ కాలేజీ సీట్లే వద్దన్నటువంటి దుర్మార్గుడు మన చంద్రబాబు నాయుడు గారు అన్నటువంటి విషయాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆయన ఈరోజు పులివెందుల మెడికల్ కాలేజీకి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మెడికల్ కాలేజ్ అని పేరు పెట్టడం జరిగింది. కానీ ఆ పేరును నేడు తొలగించడం జరిగింది. ఇంతకంటే దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఎక్కడైనా ఉందా అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. రాజశేఖర రెడ్డి గారు డాక్టరే కాకుండా పులివెందుల ప్రాంతానికే కాకుండా కడప జిల్లాను బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి పరిచినటువంటి విషయాన్ని, అదేవిధంగా రెండు రాష్ట్రాలను కూడా అభివృద్ధి చెందినటువంటి విషయాన్ని గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి గొప్ప నాయకుని పేరును ఈరోజు మెడికల్ కాలేజీకి తొలగిస్తానంటే ఇంతకంటే దుర్మార్గమైన విషయం ఉందా అని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా. అదేవిధంగా రిమ్స్ రాజశేఖర రెడ్డి గారు లేకపోతే రిమ్స్ మెడికల్ కాలేజ్ కానీ రిమ్స్ ఆసుపత్రి కానీ లేనటువంటి విషయాన్ని మనం గమనించాల. ఈ రిమ్స్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ఇక్కడ ఏర్పాటు చేస్తే అక్కడ కూడా రాజశేఖర రెడ్డి గారి పేరును తొలగించడం జరిగింది. ఇంతకంటే దుర్మార్గమైనటువంటి చర్య ఏదైనా ఉందా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా. రాజశేఖర రెడ్డి గారు లేకపోతే రిమ్సే లేదన్నటువంటి విషయం, జగన్మోహన్ రెడ్డి గారు లేకుంటే పులివెందుల మెడికల్ కాలేజీ లేదన్నటువంటి విషయం, ఈరోజు రాజశేఖర రెడ్డి గారు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు లేకుంటే కడప జిల్లా అభివృద్ధి లేదన్నటువంటి విషయాన్ని కూడా ప్రతి ఒక్కరూ గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ముఖ్యంగా చిత్తూరు జిల్లా బంగారుపాలెనికి మామిడి రైతుల యొక్క స్థితిగతులు తెలుసుకోవడానికి, మామిడి రైతులకు సరైన గిట్టుబాటు ధర లేదన్నటువంటి విషయాన్ని తెలుసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు జిల్లాకు పోతే అక్కడ ఒక రైతు అంటే వైసీపీకి చెందినటువంటి రైతు తల పలగొట్టినటువంటి విషయాన్ని కూడా మనం గమనించాల. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఆ రైతును పరామర్శించడానికి కారులో ఉంచి దిగుతూ ఉంటే అక్కడ ఎస్పీ గారు సిగ్గు శరం లేకుండా ఆయన్ను ఆపినటువంటి విషయాన్ని కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. వైసీపీకి చెందినటువంటి రైతు తల పలగొడితే జగన్మోహన్ రెడ్డి గారు చూడకూడదా అని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నా. అదేవిధంగా ఆ బంగారు పాలానికి పోయినటువంటి పరిస్థితుల్లో ఆయన Z+ category ఉన్నటువంటి వ్యక్తి, ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉంటే ఆయన వెనుక పక్క కార్యకర్తలు కొడతా ఉన్నా కానీ కనీసం పోలీసులు అక్కడ లేనటువంటి పరిస్థితి. బంగారుపాలెంలో మామిడి పళ్ళ అమ్మే ఆ మండి దగ్గరికి పోతే అక్కడ కనీసం ఒక్క పోలీసు కూడా లేనటువంటి విషయాన్ని గమనించాలా. ఈరోజు చూస్తే పరిస్థితి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారిని అంతమొందించాలని చెప్పి కూటమి ప్రభుత్వం భావిస్తానట్టు అర్థమవుతా ఉంది. ఇవన్నీ కూడా చూసి ఏదో విధంగా అంతమొందించేదానికి రిహార్సల్ చేస్తా ఉన్నట్టు అర్థమవుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా జరిగితే రాష్ట్రం అగ్నిగుండంగా మారుతుందన్నటువంటి విషయాన్ని గమనించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారికి సరి అయినటువంటి రక్షణ కల్పించకపోతే రాష్ట్ర ప్రభుత్వం ప్రజల దృష్టిలో నీచమైనటువంటి ప్రభుత్వంగా గుర్తింపు పొందుతున్నటువంటి విషయం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఒక మాజీ ముఖ్యమంత్రి Z+ category ఉన్నటువంటి వ్యక్తికి ఇచ్చేటటువంటి గౌరవం ఇదేనా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి పోయినా తండోపతండాలుగా జనం వస్తూ ఉన్నారు, వేలాదిగా జనం వస్తూ ఉన్నారు, లక్షలాదిగా జనం తరలి వస్తూ ఉన్నారు. ఆ విధంగా జనం తరలి వస్తూ ఉంటే చూడలేక ఈ డైవర్ట్ పాలిటిక్స్లో భాగంగానే ఈయన ఇష్టం వచ్చినట్టు చేస్తా ఉన్నటువంటి విషయాన్ని గమనించాలా. ఆయన కేవలం ఈ ఎన్ని రోజులని ఈ డైవర్ట్ పాలిటిక్స్ చేస్తారు? మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే రాష్ట్ర అభివృద్ధి చేయండి, అభివృద్ధి చేస్తానని చెప్పి మీరు అధికారంలోకి వచ్చినటువంటి మీరు అభివృద్ధి కోసం పాటుపడండి. కానీ మీ ఇష్టం వచ్చినట్టు ఈ విధంగా చేస్తా పోతే మిమ్మల్ని ప్రజలు చిత్తరించుకొని ఎంటబడే రోజులు వస్తాయి. రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు 100కి 100% వచ్చే ఎన్నికల్లో మళ్ళీ సీఎంగా రావడం అనేది తథ్యం. సూర్యుడు తూర్పున ఉదయించడం ఎంత వాస్తవమో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావడం అంతే వాస్తవం అన్నటువంటి విషయాన్ని గమనించాలా. మీరు ఎన్ని రకాలుగా జగన్మోహన్ రెడ్డి గారిని బెదిరించాలనో ఓటు చూస్తే ఎవరు తరం కాదు. ఆయన 16 నెలలు జైల్లో పెట్టా, 17 కేసులు పెట్టా, ఆయన సోనియా గాంధీకే భయపడలే, మీలాంటి చెత్త వాళ్ళకు భయపడతారని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు అన్నటువంటి విషయాన్ని అందరూ గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.